రాజకీయంలోకి అడుగుపెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎన్ని మర్డర్లు చేశాడో, ఎన్ని చేయించాడో మీకు సవివరంగా కొన్ని కేశవరెడ్డి గారు, యాగంటి గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు వెల్దుర్తిని విడగొట్టడం కోసం వెల్దుర్తిలోనే చిచ్చు పెట్టాలని ఒక దురుద్దేశంతో హనిమిరెడ్డిని దగ్గరుండి రోడ్డుకు అవతల పక్క తను ఉండి యువతల మర్డర్ ప్లాన్ చేశాడు. అది ఊరు మొత్తం తెలిసిన విషయమే. అలానే మిరియాల సుబ్బారెడ్డిని తన ఆధిపత్యం కోసం దగ్గరుండే చంపించాడు. ఇది సవివరంగా అందరికీ తెలిసిందే. తర్వాత కొత్తగూడెంలో ఏ మర్డర్ జరిగినా తన ప్రమేయం లేకుండా జరగలేదు. అది నియోజకవర్గ ప్రజలందరికీ తెలిసిందే. తన మాట ఎవరు వినకపోయినా రెండో వాళ్ళతో చంపిస్తాడు. అది మీ అందరికీ తెలిసిన విషయమే. తర్వాత డబల్ మర్డర్ చేశాడు సాయిబుల్ని ఒక అక్రమ సంబంధం విషయంలో. అతని నైజం గురించి చెప్తున్నాను నేను, అతని వ్యక్తిత్వం గురించి చెప్తున్నాను. ఇవన్నీ చేస్తూ కూడా అనేక రకాలుగా మభ్యపెట్టడానికి ఎదుటోళ్ళ మీద బురద జల్లటం కూడా అతనికి వెన్నతోటి పెట్టిన విద్య. అలానే ఈ వెల్దుర్తిని విడగొట్టే క్రమంలో ఈ కాలం గడిచే కొద్దీ తన ఆధిపత్యాన్ని నిరూపించుకోవడానికి ఎంతటి పని చేయడానికైనా వెనుకాడు. అతని వ్యక్తిత్వం గురించి ఇప్పుడు మేము దగ్గరుండి చూసాం. ఆ వెల్దుర్తిని సాధించడం కోసం ఆనిరెడ్డి మర్డర్ కాడి నుంచి 7 మర్డర్స్ కూడా తన ఖాతాలోనే పడింది. అది ఎందుకు పడాల్సి వచ్చిందంటే 7 మర్డర్స్ని లక్ష్మారెడ్డి గారికి 7 మర్డర్స్కి చాలా దగ్గర, అంటే సాంబిరెడ్డి గారికి లక్ష్మారెడ్డి గారు అత్యంత దగ్గర బంధువు. ఆయన జీవితంలో అతను వెనక బ్రతుకుంటే తన జీవితంలో రాజకీయ సన్యాసం చేయడం తప్పితే రాజకీయాన్ని ముందుకు తీసుకెళ్ళటం కుదరదు. కాబట్టి సాంబిరెడ్డి ఉండకూడదు. ఆ ఉద్దేశంతో సాంబిరెడ్డికి సంబంధించిన శత్రువుల్ని తన దగ్గర బంధువులకి భయపెట్టి బాంబులు తయారు చేస్తున్నారు చంపుతారు మిమ్మల్ని, బాంబులు తయారు చేస్తున్నారు చంపుతారు మిమ్మల్ని, లేదు మిమ్మల్ని ఎట్లయినా చంపుతారు, వాళ్ళు వచ్చి కలుస్తున్నారు వీళ్ళు వచ్చి కలుస్తున్నారు అని ఒక భయపెట్టి పీఆర్కేకి సంబంధించిన దగ్గర బంధువులు తన మేనమామలు వీళ్ళతోటి పూర్తిగా సంబంధాలు పెట్టుకొని వాళ్ళతోటి భయానికి భయపెట్టి ఇబ్బంది పెట్టి సాంబిరెడ్డి మీద కక్ష పెంచి ఒక ఉద్దేశపూర్వకంగా 7 మర్డర్స్ తన వాళ్ళ రక్త సంబంధంతో చేయించాడు. ఎందుకంటే లక్ష్మారెడ్డి దగ్గర సాంబిరెడ్డి బతికుంటే తన ఆధిపత్యం చలాయించడం కుదరదు కాబట్టి తనే ఈ 7 మర్డర్స్కి ఎక్కువ పాత్ర పోషించాడని చెప్పని అందరికీ ప్రజలందరికీ తెలుసు.
ఇవన్నీ ఎన్ని మసిపూసి మారేడుకాయ చేసినా బ్రహ్మారెడ్డి వ్యక్తిత్వాన్ని చెడగొట్టడం, అతన్ని మసకబార్చటం, ఈ పిన్నెల్లికి జన్మలో జరిగిన జన్మలో కూడా ఈ తన జన్మంతా కానీ ఇట్లాంటి అబద్ధాలు చెప్పినా ఆయన మీద ఉన్న అభిప్రాయాన్ని ప్రజలకి మంచి అభిప్రాయం ఉంది. ఆయన్ని చెడగొట్టడం, ఇతను ఎన్ని ఎన్ని అభియోగాలు చేసినా, ఎన్ని కట్టుకథలు అల్లినా ఆయన మీద ప్రజలకు ఉన్న అభిప్రాయాన్ని తీసేయలేరు. ఇక నుంచైనా ఇలాంటి దుష్ప్రచారం చేయించడం మంచిది కాదు.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.